పాట 1500 రూపాయలు చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి. చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి. 2500 చెరుకుపల్లి కిరణ్ మౌనిక. 2500 చెరుకుపల్లి కిరణ్ మౌనిక.
మస్తుందక్క చీర.
కిరణ్ 2500 ఒకటోసారి. 2500 కిరణ్ ఒకటోసారి. 2500 కిరణ్ రెండోసారి. 2800 చెరుకుపల్లి స్రవంతి. 3000 రూపాయలు గుండెపైన నాగేష్ గారి పాట 3000 రూపాయలు. చీర చాలా బాగుంది. కాన్సెప్ట్ అందరికి అర్థమవుతుంది అనుకుంటా. 3500. చీర మాత్రం చాలా బాగుంది. 3600 స్రవంతి గారి పాట. 3600 చెరుకుపల్లి స్రవంతి రామలింగయ్య గారి పాట 3600 రూపాయల అక్షరాల. 3600 స్రవంతి ఒకటోసారి, 600 స్రవంతి ఒకటోసారి, 3600 స్రవంతి రెండోసారి, 3600, 3700 కిరణ్ గారి పాట 3700 ఒకటోసారి, 3700 ఒకటోసారి, 3700 రెండోసారి, 3700 రూపాయలు. చీర చాలా బాగుందండి, గట్టిగా ఆలోచించుకోండి. 3700 కిరణ్ మౌనిక గిఫ్ట్ ఇద్దామని డిసైడ్ అయ్యిండు, అందుకే మంచిగున్న చీరను సెలెక్ట్ చేసుకుంటుండు. 3700 రూపాయలు రెండోసారి చెరుకుపల్లి కిరణ్ మౌనిక. 3700 రూపాయలు రెండోసారి, 3700 రూపాయలు రెండోసారి, 3800 రామలింగమ్మ గారి పాట, దూడల వెంకన్న గారి పాట 3800 రూపాయలు ఒకటోసారి, 3800 రూపాయలు రెండోసారి, 3000. ఎవరిది వాళ్ళే చెప్తారు, సిగ్నల్ ఇచ్చిన దాన్ని బట్టి అర్థం చేసుకొని చెప్తున్నాము. 3800 రూపాయలు రెండోసారి, 3800 రూపాయలు, 3900 కిరణ్ మౌనిక గారి పాట, 3900 కిరణ్ మౌనిక గారి పాట 3900 రూపాయలు ఒకటోసారి, 3900 రెండోసారి, 3900 రెండోసారి, 3900 రూపాయలు రెండోసారి, 3900 రూపాయలు మూడోసారి. అమ్మవారి పాట 1200 రూపాయలు కమిటీ పాట అండి, చీర కాస్ట్. 3000 రూపాయలు కిరణ్ మౌనిక గారి పాట. 3000 రూపాయలు కిరణ్ మౌనిక గారి పాట ఒకటోసారి.
3000 రూపాయలు ఒకటోసారి. 3100 దామెర మాధవి మల్లేష్ మాజీ సర్పంచ్ గారు 3200, 3100, 3100. 3100, 3500 రూపాయలు దూడల వెంకన్న గారి పాట. 3600 రూపాయలు అనిత గారి పాట. 4000 రూపాయలు కిరణ్ మౌనిక గారి పాట. 4000 రూపాయలు చెరుకుపల్లి కిరణ్ మౌనిక గారి పాట 4000 రూపాయలు. కిరణ్ మౌనిక గారి పాట 4000 రూపాయలు. 4000 ఒకటోసారి, 4000 ఒకటోసారి, 4000 రెండోసారి కిరణ్ మౌనిక. 4100 అనిత గారు ఒకటోసారి, 4100 ఒకటోసారి, 4100 రెండోసారి, 4100 మన గ్రామ ఆడపడుచు అనిత గారు రెండోసారి, 4100 రెండోసారి, 4100 రెండోసారి, 4100 రూపాయలు మూడోసారి అనిత గారు. ఇవి అమ్మవారి అలంకరణలో పూజా కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగినాయి. కమిటీ వారి పాట 999. వెంకన్న లక్ష్మి గారు 2000 రూపాయలు, 2000 రూపాయలు. 2100 కిరణ్ మౌనిక గారి పాట. 2500 రూపాయలు చెరుకుపల్లి లక్ష్మి గారి పాట. 2500 రూపాయలు ఒకటోసారి, 2500 రూపాయలు ఒకటోసారి, 2500 చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి రెండోసారి, 2600 మాధవి మల్లేష్, 2600 మాధవి మల్లేష్ గారు మాజీ సర్పంచ్, 2600 రూపాయలు ఒకటోసారి, 2600 రెండోసారి, 2600 రూపాయలు రెండవసారి, 2600 రూపాయలు రెండోసారి. బ్యాండ్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. దామెర మాధవి మల్లేష్ గారు దుర్గాదేవి చీర సద్దుల బతుకమ్మ రోజుది 2600 రూపాయలు రెండోసారి, 2600 రూపాయలు మూడోసారి.